ఒక పెద్ద రోడ్డుపై బాగా ట్రాఫిక్ ఉంటుంది. బస్సులు, కార్లు, బైకులు గోల్ చేస్తూ వెళ్తుంటాయి. అదే రోడ్డు మధ్యలో ఒక బిచ్చగాడు కూర్చుని ఉంటారు. అతని బట్టలు పాడిపోయాయి, ముఖం చాలా అలసిపోయి ఉంటుంది. జనాలు వెళ్ళిపోతూ ఒక్కసారి చూస్తే మళ్ళీ తమ తమ దారిలో నడుస్తుంటారు. ఎవరు ఆగరు, ఎవరు సహాయం చేయరు. ఆ సమయంలో ఒక లేడీ అక్కడికి వస్తుంది. ఆమె దగ్గర షాపింగ్ బ్యాగులున్నాయి. తన పనిలో బిజీగా ఉంది. మొదట ఆమె కూడా బిచ్చగాడిని చూసి ముందుకు వెళ్ళిపోతుంది. కాని ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూసి ఆగిపోతుంది. ఆ బిచ్చగాడు నిద్రమత్తులో వణికిపోతూ ఉండటం ఆమె గమనిస్తుంది. ఎండలో కూర్చుని దాహంతో అలసిపోతున్నారు. అప్పుడు ఆమె దగ్గరున్న వాటర్ బాటిల్ తీసి అతని దగ్గర కూర్చుని నీళ్లు ఇస్తుంది. బిచ్చగాడు మొదట ఆశ్చర్యపోతారు. ఎందుకంటే అంతమంది పక్క నుండి వెళ్ళిపోయినా ఒక్కరికి కూడా పట్టలేదు. కాని ఈమె మాత్రం అతనితో కూర్చొని నీళ్లు ఇస్తుంది. అంతలో చుట్టుపక్కల వాళ్ళు గమనించడం మొదలు పెడతారు. అందరూ రోడ్డు మీద నిలబడి ఆ లేడీని చూస్తుంటారు. కాని ఆమెకు ఎవరి చూపు మీద భయం లేదు. ఆమె తన చేతిలో ఉన్న టిఫిన్ బాక్స్ తెరిచి బీచ్చగాడికి ఇస్తుంది. అతడు కన్నీళ్లు పెట్టుకుంటూ వణుకుతూ ఆహారం తినడం మొదలు పెడతాడు. ఆమె అతని చేతిలో ఒక రుమాలు వేస్తుంది. తాను దగ్గర ఉన్న చిన్న ఫస్ట్ ఎయిడ్ కిట్ తీసి గాయాలు కడుగుతుంది. రోడ్డు మధ్యలో వందల మంది చూస్తుండగానే ఆమె ఒక పరాయి మనిషికి తల్లి ఇలాంటి శ్రద్ధ చూపుతుంది. ఇది చూసిన వాళ్ళల్లో కొందరు కూడా సిగ్గుపడతారు. ఇంతమంది ఉండి ఎవ్వరూ ఒక్కొక్క అడుగు ముందుకు వేయలేదు. కానీ ఒక మహిళ మాత్రం తన సమయాన్ని తన దయను. ఒక పెద్ద రోడ్డుపై బాగా ట్రాఫిక్ ఉంటుంది. బస్సులు, కార్లు, బైకులు గోల్ చేస్తూ వెళ్తుంటాయి. అదే రోడ్డు మధ్యలో ఒక బిచ్చగాడు కూర్చుని ఉంటారు. అతని బట్టలు పాడిపోయాయి, ముఖం చాలా అలసిపోయి ఉంటుంది. జనాలు వెళ్ళిపోతూ ఒక్కసారి చూస్తే మళ్ళీ తమ తమ దారిలో నడుస్తుంటారు. ఎవరు ఆగరు, ఎవరు సహాయం చేయరు. ఆ సమయంలో ఒక లేడీ అక్కడికి వస్తుంది. ఆమె దగ్గర షాపింగ్ బ్యాగులున్నాయి. తన పనిలో బిజీగా ఉంది. మొదట ఆమె కూడా బిచ్చగాడిని చూసి ముందుకు వెళ్ళిపోతుంది. కాని ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూసి ఆగిపోతుంది. ఆ బిచ్చగాడు నిద్రమత్తులో వణికిపోతూ ఉండటం ఆమె గమనిస్తుంది. ఎండలో కూర్చుని దాహంతో అలసిపోతున్నారు. అప్పుడు ఆమె దగ్గరున్న వాటర్ బాటిల్ తీసి అతని దగ్గర కూర్చుని నీళ్లు ఇస్తుంది. బిచ్చగాడు మొదట ఆశ్చర్యపోతారు. ఎందుకంటే అంతమంది పక్క నుండి వెళ్ళిపోయినా ఒక్కరికి కూడా పట్టలేదు. కాని ఈమె మాత్రం అతనితో కూర్చొని నీళ్లు ఇస్తుంది. అంతలో చుట్టుపక్కల వాళ్ళు గమనించడం మొదలు పెడతారు. అందరూ రోడ్డు మీద నిలబడి ఆ లేడీని చూస్తుంటారు. కాని ఆమెకు ఎవరి చూపు మీద భయం లేదు. ఆమె తన చేతిలో ఉన్న టిఫిన్ బాక్స్ తెరిచి బీచ్చగాడికి ఇస్తుంది. అతడు కన్నీళ్లు పెట్టుకుంటూ వణుకుతూ ఆహారం తినడం మొదలు పెడతాడు. ఆమె అతని చేతిలో ఒక రుమాలు వేస్తుంది. తాను దగ్గర ఉన్న చిన్న ఫస్ట్ ఎయిడ్ కిట్ తీసి గాయాలు కడుగుతుంది.
రోడ్డు మధ్యలో వందల మంది చూస్తుండగానే ఆమె ఒక పరాయి మనిషికి తల్లి ఇలాంటి శ్రద్ధ చూపుతుంది. ఇది చూసిన వాళ్ళల్లో కొందరు కూడా సిగ్గుపడతారు. ఇంతమంది ఉండి ఎవ్వరూ ఒక్కొక్క అడుగు ముందుకు వేయలేదు. కానీ ఒక మహిళ మాత్రం తన సమయాన్ని తన దయను. ఒక పెద్ద రోడ్డుపై బాగా ట్రాఫిక్ ఉంటుంది. బస్సులు, కార్లు, బైకులు గోల్ చేస్తూ వెళ్తుంటాయి. అదే రోడ్డు మధ్యలో ఒక బిచ్చగాడు కూర్చుని ఉంటారు. అతని బట్టలు పాడిపోయాయి, ముఖం చాలా అలసిపోయి ఉంటుంది. జనాలు వెళ్ళిపోతూ ఒక్కసారి చూస్తే మళ్ళీ తమ తమ దారిలో నడుస్తుంటారు. ఎవరు ఆగరు, ఎవరు సహాయం చేయరు. ఆ సమయంలో ఒక లేడీ అక్కడికి వస్తుంది. ఆమె దగ్గర షాపింగ్ బ్యాగులున్నాయి. తన పనిలో బిజీగా ఉంది. మొదట ఆమె కూడా బిచ్చగాడిని చూసి ముందుకు వెళ్ళిపోతుంది. కాని ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూసి ఆగిపోతుంది. ఆ బిచ్చగాడు నిద్రమత్తులో వణికిపోతూ ఉండటం ఆమె గమనిస్తుంది. ఎండలో కూర్చుని దాహంతో అలసిపోతున్నారు. అప్పుడు ఆమె దగ్గరున్న వాటర్ బాటిల్ తీసి అతని దగ్గర కూర్చుని నీళ్లు ఇస్తుంది. బిచ్చగాడు మొదట ఆశ్చర్యపోతారు. ఎందుకంటే అంతమంది పక్క నుండి వెళ్ళిపోయినా ఒక్కరికి కూడా పట్టలేదు. కాని ఈమె మాత్రం అతనితో కూర్చొని నీళ్లు ఇస్తుంది. అంతలో చుట్టుపక్కల వాళ్ళు గమనించడం మొదలు పెడతారు. అందరూ రోడ్డు మీద నిలబడి ఆ లేడీని చూస్తుంటారు. కాని ఆమెకు ఎవరి చూపు మీద భయం లేదు. ఆమె తన చేతిలో ఉన్న టిఫిన్ బాక్స్ తెరిచి బీచ్చగాడికి ఇస్తుంది. అతడు కన్నీళ్లు పెట్టుకుంటూ వణుకుతూ ఆహారం తినడం మొదలు పెడతాడు. ఆమె అతని చేతిలో ఒక రుమాలు వేస్తుంది. తాను దగ్గరున్న చిన్న ఫస్ట్ ఎయిడ్ కిట్ తీసి గాయాలు కడుగుతుంది. రోడ్డు మధ్యలో వందల మంది చూస్తుండగానే ఆమె ఒక పరాయి మనిషికి తల్లి ఇలాంటి శ్రద్ధ చూపుతుంది. ఇది చూసిన వాళ్ళల్లో కొందరు కూడా సిగ్గుపడతారు. ఇంతమంది ఉండి ఎవ్వరూ ఒక్కొక్క అడుగు ముందుకు వేయలేదు. కానీ ఒక మహిళ మాత్రం తన సమయాన్ని తన దయను. ఒక పెద్ద రోడ్డుపై బాగా ట్రాఫిక్ ఉంటుంది. బస్సులు, కార్లు, బైకులు గోల్ చేస్తూ వెళ్తుంటాయి. అదే రోడ్డు మధ్యలో ఒక బిచ్చగాడు కూర్చుని ఉంటారు. అతని బట్టలు పాడిపోయాయి, ముఖం చాలా అలసిపోయి ఉంటుంది. జనాలు వెళ్ళిపోతూ ఒక్కసారి చూస్తే మళ్ళీ తమ తమ దారిలో నడుస్తుంటారు. ఎవరు ఆగరు, ఎవరు సహాయం చేయరు. ఆ సమయంలో ఒక లేడీ అక్కడికి వస్తుంది. ఆమె దగ్గర షాపింగ్ బ్యాగులున్నాయి. తన పనిలో బిజీగా ఉంది. మొదట ఆమె కూడా బిచ్చగాడిని చూసి ముందుకు వెళ్ళిపోతుంది. కాని ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూసి ఆగిపోతుంది. ఆ బిచ్చగాడు నిద్రమత్తులో వణికిపోతూ ఉండటం ఆమె గమనిస్తుంది. ఎండలో కూర్చుని దాహంతో అలసిపోతున్నారు. అప్పుడు ఆమె దగ్గరున్న వాటర్ బాటిల్ తీసి అతని దగ్గర కూర్చుని నీళ్లు ఇస్తుంది. బిచ్చగాడు మొదట ఆశ్చర్యపోతారు. ఎందుకంటే అంతమంది పక్క నుండి వెళ్ళిపోయినా ఒక్కరికి కూడా పట్టలేదు. కాని ఈమె మాత్రం అతనితో కూర్చొని నీళ్లు ఇస్తుంది. అంతలో చుట్టుపక్కల వాళ్ళు గమనించడం మొదలు పెడతారు. అందరూ రోడ్డు మీద నిలబడి ఆ లేడీని చూస్తుంటారు.
కానీ ఆమెకు ఎవరి చూపు మీద భయం లేదు. ఆమె తన చేతిలో ఉన్న టిఫిన్ బాక్స్ తెరిచి బిచ్చగాడికి ఇస్తుంది. అతడు కన్నీళ్లు పెట్టుకుంటూ వణుకుతూ ఆహారం తినడం మొదలు పెడతాడు. ఆమె అతని చేతిలో ఒక రుమాలు వేస్తుంది. తాను దగ్గర ఉన్న చిన్న ఫస్ట్ ఎయిడ్ కిట్ తీసి గాయాలు కడుగుతుంది. రోడ్డు మధ్యలో వందల మంది చూస్తుండగానే ఆమె ఒక పరాయి మనిషికి తల్లి ఇలాంటి శ్రద్ధ చూపుతుంది. ఇది చూసిన వాళ్ళల్లో కొందరు కూడా సిగ్గుపడతారు. ఇంతమంది ఉండి ఎవ్వరూ ఒక్కొక్క అడుగు ముందుకు వేయలేదు. కానీ ఒక మహిళ మాత్రం తన సమయాన్ని తన దయను. ఒక పెద్ద రోడ్డుపై బాగా ట్రాఫిక్ ఉంటుంది. బస్సులు, కార్లు, బైకులు గోల్ చేస్తూ వెళ్తుంటాయి. అదే రోడ్డు మధ్యలో ఒక బిచ్చగాడు కూర్చుని ఉంటారు. అతని బట్టలు పాడిపోయాయి, ముఖం చాలా అలసిపోయి ఉంటుంది. జనాలు వెళ్ళిపోతూ ఒక్కసారి చూస్తే మళ్ళీ తమ తమ దారిలో నడుస్తుంటారు. ఎవరు ఆగరు, ఎవరు సహాయం చేయరు. ఆ సమయంలో ఒక లేడీ అక్కడికి వస్తుంది. ఆమె దగ్గర షాపింగ్ బ్యాగులున్నాయి. తన పనిలో బిజీగా ఉంది. మొదట ఆమె కూడా బిచ్చగాడిని చూసి ముందుకు వెళ్ళిపోతుంది. కానీ ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూసి ఆగిపోతుంది. ఆ బిచ్చగాడు నిద్రమత్తులో వణికిపోతూ ఉండటం ఆమె గమనిస్తుంది. ఎండలో కూర్చుని దాహంతో అలసిపోతున్నాడు. అప్పుడు ఆమె దగ్గరున్న వాటర్ బాటిల్ తీసి అతని దగ్గర కూర్చుని నీళ్లు ఇస్తుంది. బిచ్చగాడు మొదట ఆశ్చర్యపోతారు. ఎందుకంటే అంతమంది పక్క నుండి వెళ్ళిపోయినా ఒక్కరికి కూడా పట్టలేదు. కాని ఈమె మాత్రం అతనితో కూర్చొని నీళ్లు ఇస్తుంది. అంతలో చుట్టుపక్కల వాళ్ళు గమనించడం మొదలు పెడతారు. అందరూ రోడ్డు మీద నిలబడి ఆ లేడీని చూస్తుంటారు. కాని ఆమెకు ఎవరి చూపు మీద భయం లేదు. ఆమె తన చేతిలో ఉన్న టిఫిన్ బాక్స్ తెరిచి బీచ్చగాడికి ఇస్తుంది. అతడు కన్నీళ్లు పెట్టుకుంటూ వణుకుతూ ఆహారం తినడం మొదలు పెడతాడు. ఆమె అతని చేతిలో ఒక రుమాలు వేస్తుంది. తాను దగ్గర ఉన్న చిన్న ఫస్ట్ ఎయిడ్ కిట్ తీసి గాయాలు కడుగుతుంది. రోడ్డు మధ్యలో వందల మంది చూస్తుండగానే ఆమె ఒక పరాయి మనిషికి తల్లి ఇలాంటి శ్రద్ధ చూపుతుంది. ఇది చూసిన వాళ్ళల్లో కొందరు కూడా సిగ్గుపడతారు. ఇంతమంది ఉండి ఎవ్వరూ ఒక్కొక్క అడుగు ముందుకు వేయలేదు. కానీ ఒక మహిళ మాత్రం తన సమయాన్ని తన దయను.